చిన్ని విషయంలో అయితే ఇంకా మహి అయితే ఇంకా తనతో మాట్లాడుతున్నంతసేపు తనకు ఉంటుందని చెప్పని ఇంకా సుబ్బు కూడా ఆదివారం రోజు మా ఇంటికి రా బాబు అని చెప్పని పిలవంగానే వాళ్ళకైతే మా మాట ఇచ్చాను రా రాహుల్ వెళ్దామని చెప్పని అనేటప్పటికీ ఇంకా మధు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతాడు. ఇంకా మధు మహి ఇద్దరు అయితే కొత్తగా పెళ్ళయి అత్తారింట్లో ఎలా అడుగు పెడతారో అలాగే ఇద్దరు ఒకేసారి ఇంట్లో అయితే గడప దాటుతారు. ఇంకా భోజనం అయితే పెట్టిన తర్వాత మహి అయితే ఇది ఫ్రాన్స్ కూర అని చెప్పనంటే లేదు నాకు వద్దు మధు అంటే ఎందుకు తినవు ఫ్రాన్స్ తింటారు కదా మీరు అంటే లేదు ఇష్టమైన వాటిని కొన్ని వదులుకుంటే మనకి ఇష్టమే మన కోరిక నెరవేరుతుందంట కదా అంటే అదేం లేదు మహి మాడి ఇట్లాంటివన్నీ నమ్మ నమ్మద్దు నీకు జరగాలని ఉంటే ఏ రోజుకైనా జరుగుతుంది అని చెప్పనని తనైతే అంటుంది. ఇంకా నాగవల్లి అయితే శ్రేయ దగ్గరకు వచ్చి నీకు మహికి ఈరోజు నిశ్చితార్థం చేయబోతున్నాము అని చెప్పిన అనంగానే ఇంకా ఫంక్షన్ అంతా రెడీ అయిపోతుంది. ఇంకా అంతా రెడీ అయిపోయేటప్పటికి ఇంకా ప్రమీల అయితే తా పెళ్లి కళ అప్పుడే వచ్చేసినట్టుంది శ్రేయకి అని చెప్పని ఇంకా అందరూ ఉంటే ఇంకా ఫోన్లలో రాహుల్ అయితే ఫొటోస్ పెడుతూ ఉంటాడు ఫేస్బుక్లో. ఆ ఫోటోలలో అయితే మధు అలాగే మహి ఇద్దరు అన్నం తింటున్నట్టు అట్టుండేటప్పటికి నాగవల్లి దగ్గరికి అయితే తీసుకొచ్చి ఏమంటే మీరు మీ అబ్బాయితో నాకు పెళ్లి చేయాలని చూస్తే మీ అబ్బాయి అక్కడ ఆ మధుతో అన్నం తిని తింటూ ఫోటోలు విధంగా ఉన్నారు చూడు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా నాగవల్లి అయితే శ్రేయతో ఏం మాట్లాడి ఏం అర్థం కాక అలాగే సైలెంట్ ఉంటుంది. నేను చూసుకుంటానులే నువ్వు ఎన్ని పట్టించుకోవద్దని, ముందు ఈ నాకు ఇప్పుడు దాకా చిన్ని సమస్య అనుకుంటే మళ్ళీ ఈ మధు సమస్య తీర వచ్చేటట్టుంది, ముందు చిన్నిని అడ్డు తొలగించి తర్వాత ఈ మధు జోలికి వస్తానని చెప్పనని ఇంకైతే అంటుంది. ఇంకా మా మహి మధు అయితే ఇద్దరు చాలా సంతోషంగా శ్రేయ అయితే ఈ అత్త ఈ విధంగా జరుగుతుంది కదా అని చెప్పనంటే నువ్వు అవన్నీ ఆలోచించొద్దు, నువ్వు పుట్టినప్పటి నుంచి మీ బావ నీకే అని చెప్పని అన్నాం కదా అలాగే.